సో గైస్, మన యాప్లో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్ఏ సోషల్ మరియు ఎస్జిటికి సంబంధించి కంప్లీట్ కోర్సు కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. సో మంచి అవకాశం, అందరూ ఉపయోగించుకోండి. అవనిగడ్డ శ్రీ ప్రజ్ఞ ఇన్స్టిట్యూట్ వారి యొక్క సౌజన్యంతో ఈ ఆఫర్ మీకు అందిస్తున్నాం. ముందుగా డెమో చూసి వెంటనే కోర్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. దీంతో పాటుగా అన్ని ఉద్యోగాలకు సంబంధించి సచివాలయం కావచ్చు, ఇతర ఉద్యోగాలు అన్నిటికి సంబంధించి కోర్సులపైన మంచి ఆఫర్ ఉంది. టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. App link in video description. So అక్కడ స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసి రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయి. సో ప్రతి కోర్సులో డెమో క్లాసెస్ ఉంటాయి. డెమో క్లాసెస్ చూసి మీకు నచ్చితే వెంటనే కోర్స్ తీసుకోండి. All the best. Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో గాయస్, ఎవరైతే ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి, అంతేకాకుండా సెంట్రల్ ఉద్యోగాలైన ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ ఏ ఉద్యోగానికి మీరు ప్రిపేర్ అయినా కూడా మన యాప్లో పర్ఫెక్ట్ కోర్సులు మరి గ్రామీణ ప్రాంత నిరుద్యోగ అభ్యర్థులకు అందుబాటులో ఉండే విధంగా హైదరాబాదులోని టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించి మరి మీకు చేరువ చేసే ఉద్దేశంతో చాలా తక్కువ కాస్ట్లో అందిస్తున్నామండి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూడండి. మీకు నచ్చితే వెంటనే కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దామండి. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అన్నీ ఒకేసారి చదువుదామంటే చాలా ప్రాబ్లం అవుతుంది మీకే. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ వన్, దేశవ్యాప్తంగా డెంగ్యూ జ్వరాలు పెరుగుతున్న నేపథ్యంలో ఇటీవల ఏ దేశం ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది? అంటే ఎంత ప్రబలంగా అక్కడ మారింది అంటే డెంగ్యూ డెంగ్యూ జ్వరాలు చాలా తీవ్రతగా పరిణమించిందండి. ఎక్కడ మరి? ఆప్షన్ ఏ పెరు దేశం అండి. ఓకేనా? దక్షిణ అమెరికా ఖండంలో ఉన్నటువంటి ఒక దేశం ఇది. ఓకే, వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా డెంగ్యూ జ్వరాలు పెరుగుతున్న నేపథ్యంలో పెరు ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఎనిమిది వారాల్లోనే ముప్పై ఒక్క వేల డెంగ్యూ కేసులు నమోదయ్యాయని, ఫలితంగా ముప్పై రెండు మంది మరణించారని ఆరోగ్య మంత్రి సీజర్ వాస్క్వేజ్ సోమవారం ప్రకటించారు. ఎమర్జెన్సీ డిక్లరేషన్ పెరూలోని ఇరవై ఐదు ప్రాంతాలలో ఇరవై ప్రాంతాలను కలిగి ఉందండి. అంటే దాని యొక్క తీవ్రత ఎంతగా మారిందో ఇక్కడైతే మనము అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వన్, ప్రఖ్యాత భారత ప్రభుత్వ ఎన్టీపీసీ లిమిటెడ్లో కొత్తగా నియమించ నియమించబడిన డైరెక్టర్ ఆపరేషన్స్ పేరేంటి? అంటే డైరెక్టర్ ఆఫ్ ఆపరేషన్స్ విభాగంలో కొత్తగా ఎవరు నియమితులయ్యారని అర్థము ఎన్టీపీసీలో.
ఆప్షన్ బి అండి, రవీంద్ర కుమార్ గారు. వివరాలు చూద్దాం. ఎన్టీపీసీ లిమిటెడ్లో కొత్తగా నియమింపబడిన డైరెక్టర్ ఆపరేషన్స్ రవీంద్ర కుమార్ విద్యుత్ రంగంలో మూడు దశాబ్దాల గొప్ప అనుభవం మరియు నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. గ్రాడ్యుయేషన్ ఇంజనీర్ ట్రైనింగ్ అతని ప్రారంభ రోజుల నుంచి అతని ఇటీవల నాయకత్వ పాత్రల వరకు కుమార్ ప్రయాణము శ్రేష్టత మరియు ఆవిష్కరణల పట్ల నిబద్ధతకు ఉదాహరణ. ఎన్టీపీసీ లిమిటెడ్లో ప్రారంభ కెరియర్ మరియు ఫౌండేషన్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గ్రాడ్యుయేషన్ ఇంజనీర్ ట్రైనింగ్ ఆఫీసర్గా చేరారు. కమిషనింగ్, ఆపరేషన్స్ మరియు మెయింటెనెన్స్లో విభిన్న పాత్రలైతే పోషించారు. నెక్స్ట్ వన్, జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవైకి అనుగుణంగా ఏఐఐటి రూపొందించిన స్వయం ప్లస్ ప్లాట్ఫారంను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇటీవల ప్రకటించారండి. Important question. Option D I I T Madras అయితే దీన్ని రూపొందించడం అయితే జరిగిందండి. ఏంటది? స్వయం ప్లస్ ప్లాట్ఫామ్. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకి అనుగుణంగా ఐఐటి మద్రాస్ ద్వారా నిర్వహించబడుతున్న స్వయం ప్లస్ ప్లాట్ఫారంను ప్రారంభిస్తున్నట్లుగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రకటించారు. వర్కింగ్ ప్రొఫెషనల్స్తో సహా అభ్యాసకుల ఉపాధిని మెరుగుపరచడానికి పరిశ్రమకు సంబంధించిన కోర్సులను అందించడం ఈ చొరవ లక్ష్యము. స్వయం ప్లస్ ప్లాట్ఫారం యొక్క ముఖ్య లక్షణాలు: ఇండస్ట్రీ దిగ్గజాలతో భాగస్వామ్యము, పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా కోర్సులను అభివృద్ధి చేయడానికి ఎల్ఎన్టీ, మైక్రోసాఫ్ట్, సిస్కో మరియు ఇతర పరిశ్రమల నాయకులతో సహకారం అయితే పెంపొందించుకున్నట్లుగా మనకు తెలియచేశారు. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఇన్వెస్టార్ ఇన్ఫర్మేషన్ అండ్ అనలిటిక్స్ ప్లాట్ఫారంను రూపొందించిన సంస్థ పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ సిఆర్ఈఎస్ట్ అంటే క్రెస్ట్ వెంచర్స్ అనేటువంటి ముంబైకి సంబంధించినటువంటి సంస్థ. వివరాలు చూద్దాం. క్రెస్ట్ అభివృద్ధి చేసిన ఇన్వెస్టార్ ఇన్ఫర్మేషన్ అండ్ అనలిటిక్స్ ప్లాట్ఫారంను కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ మరియు ఐఐటి మద్రాసుకు చెందిన ప్రొఫెసర్ తిల్లాయి రా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బేసిక్ స్ట్రక్చర్ అండ్ రిపబ్లిక్ పుస్తకాన్ని ఇటీవల విడుదల చేసిన గవర్నర్ శ్రీ పిఎస్ శ్రీధరన్ పిల్లై ఏ రాష్ట్ర గవర్నర్గా ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, గోవా. ఇంపార్టెంట్. రాజ్భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన ఒక ప్రముఖ కార్యక్రమంలో గవర్నర్ శ్రీ పిఎస్ శ్రీధరన్ పిల్లై తన రెండు వందల పన్ పన్నెండవ ప్రచురణగా తన తాజా సాహిత్య సహకారం బేసిక్ స్ట్రక్చర్ అండ్ రిపబ్లిక్ని ఆవిష్కరించారు. ఈ వేడుకను కేరళలోని Changanassery archbishop his gracious H C Mar Joseph Perunthattam మరియు శ్రీ జలవనరుల అభివృద్ధి సహకార శాఖ ప్రొవెడోరియా శాఖ మంత్రి సుభాష్ శిరోద్కర్ ఈ సందర్భం యొక్క ప్రాముఖ్యతను ఎత్తిచూపడం అయితే మనము చూడవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సిక్స్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రకటించిన టాప్ టెన్ ఉదారవాద దేశాలలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, స్వీడన్. ఏం దేశము? స్వీడన్. చూద్దాం. వ్యక్తిగత హక్కులు, సమానత్వం మరియు సామాజిక న్యాయానికి ప్రాధాన్యతనిచ్చే వాతావరణాలను ప్రోత్సహిస్తాయి. మేము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఈ సూత్రాలను ఉదాహరించే టాప్ టెన్ ఉదారవాద దేశాలను అన్వేషిద్దామంటూ ఇక్కడ మనకు తెలియజేశారు. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మోస్ట్ లిబరల్ కంట్రీ అంటే మత సహన దేశాలు అంటారు. మతం పట్ల చాలా న్యూట్రల్గా ఉంటాయి. ఏ మత అన్ని మతాలను గౌరవిస్తూ అన్ని మతాలకు సమానమైన హక్కులను కల్పించే దేశాలు అని అర్థము. టాప్ టెన్లో మన దే మనది ఉందా అంటే లేదండి. ఓకే, మన దేశంలో మరి మత సామరస్యం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓకేనా, స్వీడన్ టాప్లో ఉంది. తర్వాత Denmark, Norway, Costa Rica, Estonia, New Zealand, Switzerland, Finland, Germany, Ireland. ఈ దేశాలు టాప్ టెన్ ఉదారవాద దేశాలు లేదా most liberal countries in the world twenty twenty four లిస్ట్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, అంతర్జాతీయంగా భారతీయ వారసత్వం మరియు జైన మతాన్ని ప్రచారం చేయడంలో ఆయన చేసిన విశేష కృషి చేసిన ఏ జైన మత ఏ జైన మునికి, ఓకేనా, విశేష ప్రచారం చేసిన ఏ జైన మునికి విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి గ్లోబల్ జాయింట్ పీస్ అంబారి అంబాసిడర్ బిరుదును ప్రదానం చేయనున్నారండి. విదేశాంగ శాఖ ఎవరికి ఒక గ్లోబల్ జాయింట్ పీస్ అంబాసిడర్ అవార్డునైతే ప్రదానం చేయనున్నట్లుగా తెలియజేశారు అంటే ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఆచార్య లోకేష్ ముని. వివరాలు చూద్దాం. విదేశాంగ మంత్రి విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి ఎస్ జయశంకర్ ఆచార్య లోకేష్ మునికి గ్లోబల్ జాయింట్ పీస్ అంబాసిడర్ బిరుదును ప్రదానం చేయనున్నారు. కర్ణాటకలో జరగాల్సిన ఈ వేడుకను హూబ్లీ వారూర్లోని జైన యాత్రికుల కేంద్రం నవగ్రహ తీర్థక్షేత్రం నిర్వహిస్తుంది. ప్రపంచ స్థాయిలో శాంతి మరియు సామరస్యాన్ని పెంపొందించడంలో ఆచార్య లోకేష్ ముని యొక్క తిరుగులేని నిబద్ధతకు ఈ ప్రశంస నిదర్శనం. అంతర్జాతీయంగా భారతీయ వారసత్వం మరియు జైన మతాన్ని ప్రచారం చేయడంలో ఆయన చేసిన విశేష కృషి అతనికి ఈ ప్రతిష్టాత్మకమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, క్యాన్సర్ మహమ్మారి కట్టడికి ఇటీవల ట్యాబ్లెట్ రూపొందించిన భారతదేశ పరిశోధన సంస్థ ఇది? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. కేవలం వంద రూపాయలకే క్యాన్సర్ నివారించేటువంటి మాత్రలండి. సక్సెస్ఫుల్గా మరి పరి పది సంవత్సరాల నుండి వీటిపైన పరిశోధన చేసి సక్సెస్ అవ్వడం అయితే జరిగిందండి. ఇదొక మరి ప్రపంచానికి గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎవరండి మరి అంటే option B, Tata Memorial Centre for Cancer Research and Treatment Institute వారు దీన్ని విడుదల చేశారు. వివరాలు చూద్దాం.
వివిధ క్యాన్సర్లతో ప్రపంచంలో ఏటా కోటి మంది మృత్యువాత పడుతున్నారు. ప్రతి ఆరు మరణాల్లో ఒకటి క్యాన్సర్దే కావడం ఆందోళన కలిగిస్తున్నది. రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ, సర్జరీ తదితర ప్రక్రియలతో క్యాన్సర్ను కట్టడి చేస్తున్నప్పటికీ ఆ మహమ్మారి తిరగబడుతుండడంతో మరణాల సంఖ్య అంతకంతకు పెరిగిపోతున్నది. అయితే తిరగబెట్టే క్యాన్సర్లను కూడా అరికట్టడానికి ముంబైలోని Tata Memorial Centre for Cancer Research and Treatment Institute పరిశోధకులు ఓ అరుదైన గోళీని అభివృద్ధి చేశారు, ట్యాబ్లెట్. ఈ గోళీతో మళ్లీ క్యాన్సర్ తిరగబెట్టే అవకాశం ఉండదని వారు చెబుతున్నారు. క్యాన్సర్ చికిత్సలో ఇదో గొప్ప మైలురాయిగా అభివర్ణిస్తున్నారు. ఇంపార్టెంట్ అండి. క్వశ్చన్ నెంబర్ నైన్, బ్రిటన్ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారం ఇటీవల అందుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త ఎవరు? బ్రిటన్ అందించే ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారం. ఆప్షన్ డి అండి, భారతి మిట్టల్ గారు. వివరాలు చూద్దాం. భారతీ ఎంటర్ప్రైజెస్ అధినేత సునీల్ మిట్టల్, సునీల్ భారతి మిట్టల్కు అరుదైన గౌరవం లభించింది. మరి బ్రిటన్ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారము సునీల్ మిట్టల్ను వరించింది. మరి కింగ్ సారీ ఇక్కడ ఆప్షన్స్ తప్పించానా? యా, సునీల్ మిట్టల్ అన్న భారతి మిట్టల్ అన్న ఒకటే. ఆప్షన్ డిఆర్సి ఏదైనా కూడా కరెక్టే అండి. ఓకేనా? సునీల్ భారతి మిట్టల్ పూర్తి పేరు నేను ఎడిట్ చేస్తానులేండి. ఓకే, సునీల్ భారతి మిట్టల్ పూర్తి పేరు అది. మరి బ్రిటన్ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారం సునీల్ మిట్టల్ను వరించింది. కింగ్ చార్లెస్ త్రీ చేతుల మీదుగా నైట్వుడ్ అవార్డు అందుకున్న తొలి భారతీయుడిగా సునీల్ మిట్టల్ చరిత్ర సృష్టించారండి. ఇంపార్టెంట్. మరి యూకే ఇండియా మధ్య వ్యాపార సంబంధాల్లో మిట్టల్ చేసిన సేవలకు గాను ఈ అవార్డును బహుకరించారు. బ్రిటిష్ అవార్డుల జాబితాలో అత్యంత ఉన్నత పురస్కారంగా పేర్కొనే Knight Commander of Most Excellence Order of the British ఎంపైర్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల అరవై సింధు జలాల ఒప్పందం ప్రకారం నలభై ఐదేళ్ల తర్వాత డ్యాం నిర్మాణం పూర్తి చేసిన భారత్. మరి దీంతో పాకిస్తాన్కు ఏ నది ద్వారా అందే నీరు నిలిపివేశారు? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ డి రవి నది. ఓకే, సింధు నది యొక్క ఉపనది అండి రవి నది. ఓకే, వివరాలు చూద్దాం. నలభై ఐదేళ్ల తర్వాత డ్యాం నిర్మాణం పూర్తయింది. దీంతో పాకిస్తాన్కు నదీ జలాలు బంద్ అయ్యాయి. మరి ప్రపంచ బ్యాంక్ పర్యవేక్షణలో సంతకం చేసిన పంతొమ్మిది వందల అరవై సింధు జలాల ఒప్పందం ప్రకారం రవి నది జలాలపై భారత్కు ప్రత్యేక హక్కులు ఉన్నాయి. దీంతో పాకిస్తాన్కు వెళ్లే నీటిని అడ్డుకునేందుకు రంజీత్ సాగర్ డ్యాం దిగువన షాపూర్ కంది బ్యారేజ్ నిర్మించడానికి పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి ఈ డ్యాం పూర్తవుతుందని భావించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది నిలిపివేయడం జరిగింది. సో ప్రజెంట్ వీటిని పూర్తి చేశారు.
నెక్స్ట్, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ యొక్క పదమూడవ మంత్రివర్గ సమావేశం ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున ఎక్కడ నిర్వహించారు? Option A U A E. World Trade Organization యొక్క పదమూడవ మంత్రివర్గ సమావేశము ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని అబుదాబిలో ప్రారంభమైంది. నాలుగు రోజుల ఈవెంట్ ప్రపంచ వాణిజ్యాన్ని ప్రభావితం చేసే కీలక సమస్యలపై చర్చలు జరపడానికి డబ్ల్యూటీఓ యొక్క నూట అరవై నాలుగు మంది సభ్యుల మంత్రులను ఒకచోట చేర్చింది. ప్రగతి నివేదిక మరియు కొనసాగుతున్న ప్రవేశాలు. W T O council general chair ambassador Atalia Lesiba రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన చివరి మంత్రివర్గ సమావేశం నుండి పురోగతిని వివరిస్తూ ఒక నివేదికను సమర్పించారు. మరి ఇందులో వాణిజ్య పర్యవేక్షణ విధానాలను మెరుగుపరచడం మరియు ఫిషరీస్ సబ్సిడీలు మరియు ఈ కామర్స్కు అడ్డంకులు తగ్గించడంపై చర్చలు ఉన్నాయి. పంత నూట అరవై ఆరు దేశాలకు డబ్ల్యూటీఓ సభ్యత్వాన్ని విస్తరింపచేసే కోమోరోస్ మరియు తైమూర్ లెస్టే కోసం ప్రత్యేక ప్రక్రియలు పూర్తవుతున్నాయని లెసీబా పేర్కొనడం అయితే మనము చూడవచ్చు. Next question number twelve, National Tiger Conservation Authority మరియు Wild Life Institute of India చిరుతపులుల నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం క్రింది వాటిలో సరైన సమాధానము ఏంటండి? ఆప్షన్ త్రీ అండి. ఏబిసిడి అన్ని సరైనవే. వివరాలు చూద్దాం. మరి భారతదేశంలో చిరుతపులుల జనాభా పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఉందండి ప్రజెంట్. రెండు వేల పద్దెనిమిది అంచనాల ప్రకారం పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రెండు ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా వెయ్యి చిరుతపులులు పెరిగినట్లుగా సమాచారం. మరి ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా మూడు వేల సారీ మధ్యప్రదేశ్లో అత్యధికంగా మూడు వేల తొమ్మిది వందల ఏడు మంది చిరుతపులులు ఉన్నాయండి. అత్యధికంగా టైగర్ స్టేట్ అని పిలుస్తూ ఉంటాం మనము మధ్యప్రదేశ్ని. టైగర్స్ ఎక్కువనే ఉన్నాయి, ఓకే, అండ్ చిరుతపులులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మరి చిరుతపులుల అధిక సాంద్రతలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ కూడా ఉంది, ఏపీకి చెందినది, ఇంపార్టెంట్. వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ మరియు Wild Life Institute of India భారతదేశంలో చిరుతపులి స్థితిపై ఒక నివేదికను విడుదల చేసింది. రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన చిరుతపులి జనాభా అంచనా యొక్క ఐదవ చక్రం నుండి వచ్చిన డేటా ఆధారంగా చిరుతపులి పంపిణీ, జనాభా పోకడలు మరియు పరిరక్షణ పరిరక్షణ సవాళ్లపై నివేదిక కీలక అంతర్దృష్టులను అందజేస్తుంది. మరి భారతదేశంలో చిరుతపులి జనాభా పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు, ఓకే, పరిధి పన్నెండు వేల ఆరు వందల పదహారు నుంచి పదిహేను వేల నూట ముప్పై రెండుగా అంచనా వేయబడింది. మరి రెండు వేల పద్దెనిమిది అంచనాల ప్రకారం పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రెండు చిరుతపులతో పోలిస్తే ఇది స్థిరమైన జనాభాను సూచిస్తుంది. మధ్యప్రదేశ్లో అత్యధికంగా మూడు వేల తొమ్మిది వందల ఏడు మంది చిరుతపులులు ఉన్నాయి. ఆ తర్వాత మహారాష్ట్ర పంతొమ్మిది వందల ఎనభై ఐదు, కర్ణాటక పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. Nagarjuna Sagar Srisailam tiger reserve Andhra Pradesh, Panna tiger reserve Madhya Pradesh మరియు సత్పురా టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్ వంటి రక్షిత ప్రాంతాలు మరియు పులుల సంరక్షణ ప్రాంతాలు చిరుత పులుల అధిక సాంద్రతకు మద్దతిస్తున్నట్లుగా తెలియజేసింది ఈ యొక్క నివేదిక.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఫెర్రీని సుచేత పేరుతో ప్రధాని నరేంద్ర మోదీ ఇరవై తొమ్మిది ఫిబ్రవరిన ఎక్కడ ప్రారంభించారు? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మొట్టమొదటి స్వదేశీ hydrogen fuel cell ferry. Ferry అంటే ఏంటండి? ఫెర్రీ అంటే షిప్ అండి. ఇది ప్రయాణికులు ప్రయాణించేటువంటి ఒక షిప్గా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎక్కడ ప్రారంభించారు మరి? కొచ్చి అండి, కేరళలో. ఓకే, వివరాలు చూద్దాం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కేరళలోని కొచ్చి హార్బర్లో భారతదేశ మొట్టమొదటి స్వదేశీ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఫెర్రీని ప్రధాని నరేంద్ర మోదీ వాస్తవంగా ప్రారంభించారు. కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్కి నిర్మించిన లిమిటెడ్ చే నిర్మించబడిన ఇరవై నాలుగు మీటర్ల నౌక దేశానికి స్థిరమైన రవాణాలో ఒక పెద్ద పురోగతిని సూచిస్తుంది. నౌకల వివరాలు: సుచేత అని పేరు పెట్టబడిన కాటమారన్ ఫెర్రీ హైడ్రోజన్ ఇంధన కణాలతో నడిచే ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ను ఉపయోగించుకుంటుంది. యాభై మంది ప్రయాణికులను తీసుకెళ్లే సామర్థ్యంతో ఎయిర్ కండిషనింగ్ మరియు సౌకర్యమైన సిట్టింగ్ ఫీచర్లు ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో ఉన్న జ్యూస్ జాకింగ్ అనున్నది ఒక జ్యూస్ జాకింగ్ ఆప్షన్ ఏ అండి. ఇది ఒక మొబైల్ యూఎస్బి హాకింగ్ అండి. ఆర్బీఐ ఇటీవల వినియోగదారులకు హెచ్చరికలు జారీ చేసింది. వివరాలు చూద్దాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల మొబైల్ ఫోన్ వినియోగదారులను బహిరంగ ప్రదేశాల్లో అందుబాటులో ఉన్న యూఎస్బి పోర్ట్ల ద్వారా తమ పరికరాలను ఛార్జ్ చేస్తే సైబర్ అటాక్ వెక్టర్ అయిన జ్యూస్ జాకింగ్ నుండి సంభావ్య మోసాల ప్రమాదాల గురించి వ్యక్తరి హెచ్చరించడం అయితే మనం చూడవచ్చండి. ఇదొక సైబర్ అటాక్గా మనమైతే చెప్పుకోవచ్చు. దీనికి ఏం పేరు పెట్టింది? Juice jacking. మరి సున్నితమైన వినియోగదారులు డేటాను దొంగిలించడానికి హ్యాకర్లు వంటి పోర్ట్లను ట్యాంపరింగ్ చేస్తున్నట్లు పెరుగుతున్న నివేదికలతో ఆర్బీఐ యొక్క సలహా వారి ఆర్థిక మరియు గోప్యతను రక్షించడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రజలకు అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకోవడం చూడవచ్చు. అడిషనల్ క్వశ్చన్స్. అదానీ గ్రూప్ ఏ రాష్ట్రంలో ముంద్రా పెట్రోకెమ్ ప్రాజెక్టు పనులను తాత్కాలికంగా నిలిపివేసింది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, Gujarat. Next, cow service commission బిల్లును ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ ఆమోదించింది? Option A Maharashtra. Kudankulam nuclear power project భారతదేశంలోనే రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ సి అండి, తమిళనాడు. రష్యా యొక్క సహకారంతో దీన్ని అయితే నిర్మిస్తున్నారండి. ఓకే, నెక్స్ట్, ముత్తువాన్లు ఏ రాష్ట్రంలోని కొండల్లో గిరిజన రైతులు? ముత్తువాన్లు ఆప్షన్ ఏ అండి, కేరళ మరియు తమిళనాడు బార్డర్లో నివసిస్తూ ఉంటారండి వీరంతా కూడా. సిఎస్ఐఆర్ శాస్త్రవేత్తలు ఇటీవల ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో అరుదైన భూమి మూలకాలను కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని. Important question.
ఇటీవల జిఐ ట్యాగ్ని అందుకున్న కంబం పన్నీర్ త్రాట్ చాయ్ ద్రాక్ష ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ నుంచి వచ్చింది? ఆప్షన్ బి అండి, తమిళనాడు. అస్సాం ఏ రాష్ట్రంతో అంతర్రాష్ట్ర సరిహద్దు వివాద పరిష్కారానికి ఒప్పందంపై సంతకం చేసింది? ఆప్షన్ బి అండి, అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్, మేతీస్ ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ యొక్క అతిపెద్ద జాతి సమూహము? ఎక్కడండి? ఇటీవల తరచు వార్తల్లో ఉంది కదా, మణిపూర్ అండి. అక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఇది ఒక తెగ అండి మేతీస్ అనేవారు. ఓకే. రాష్ట్ర పోలీస్ పునర్నిర్మాణం మరియు పునర్వ్యవస్థీకరణపై హై లెవెల్ కమిటీని ఏ రాష్ట్రం ఏర్పాటు చేసింది? Answer option B Nagaland. State robotics ఫ్రేమ్వర్క్ను రూపొందించిన రాష్ట్రం ఏది? Option B Telangana. Daily G K question series so ఈరోజు అయితే లేదండి. సో ఇంతటితో మరి మన కరెంట్ అఫైర్స్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అన్ని పోటీ పరీక్షలకు మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఓకేనా? సో రెగ్యులర్గా మనం క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం జరుగుతుంది కరెంట్ అఫైర్స్. మన యాప్లో కూడా కోర్స్ తీసుకున్న వారికి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే అందజేయడం జరుగుతుందండి. డైలీ క్లాస్ వినండి, ఆన్లైన్ ఎగ్జామ్ రాయండి. మన యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ఇయర్ కోర్స్ వ్యాలిడిటీ ఇస్తున్నానండి. కరెంట్ అఫైర్స్ ఉపయోగించుకోండి. Thank you thank you for support. Have a nice day. Bye.